హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కుప్పంలో ఓటర్ల కాళ్లు మొక్కిన వైనం. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల కోసం వైకాపా శ్రేణులు పడరాని పాట్లు పడుతున్నారు. వైకాపాకు ఓటు వేయాలని కోరుతూ చిత్తూరు జిల్లా కుప్పం ప్రభుత్వ డిగ్రీ కళాశాల పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రం వద్ద ఆ పార్టీ కార్యకర్తలు ఉద్యోగ ఉపాధ్యాయుల కాళ్లు మొక్కుతూ సాష్టాంగ ప్రణామాలు చేశారు. ఈ ఘటన సోమవారం చోటు చేసుకోగా ఆ చిత్రాలు మంగళవారం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. తమ సమస్యలపై గొంతెత్తి అరిచినా పోరాడినా పట్టించుకోని వైకాపా ప్రభుత్వం ఇప్పుడు ఓట్ల కోసం కాళ్లపై పడుతుందని ఉద్యోగ ఉపాధ్యాయ అంగన్వాడీ నాయకులు పేర్కొంటున్నారు. పోస్టల్ బ్యాలెట్లు మారడంపై ఈసీ చర్చలు. పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గంలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లకు సంబంధించి జరిగిన పొరపాటుకు బాధ్యులైన నాదెండ్ల తహసీల్దార్ వరకుమారును సస్పెండ్ చేయడంతో పాటు రిటర్నింగ్ అధికారి నారదమునికి షోకేజ్ నోటీసులు ఇచ్చినట్లు కలెక్టర్ లోతేటి శివశంకర్ పేర్కొన్నారు. ఓటర్ల జాబితాలో పేర్లు గల్లంతు. పోస్టల్ బ్యాలెట్ ఓటర్ల జాబితాలో పేర్లు గల్లంతు కావడంపై ఉద్యోగులు భగ్గుమన్నారు. కాకినాడలోని పీఆర్ ప్రభుత్వ కళాశాలలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రంలో మంగళవారం బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ముమ్మిడివరం, అమలాపురం, పి గన్నవరం, రాజోలు, కొత్తపేట, రామచంద్రాపురం మండ మండపేట నియోజకవర్గాలకు చెందిన ఉద్యోగులకు అవకాశం కల్పించారు. ఓటరు జాబితాలో కొందరి పేర్లు లేకపోవడంతో నిరసన తెలిపారు. దీంతో వారి నుంచి మళ్లీ దరఖాస్తులు స్వీకరించారు. వీరందరూ బుధవారం ఇక్కడే ఓటు వేసేలా ఏర్పాటు చేస్తామని అధికారులు చెప్పడంతో గందరగోళానికి తెరపడింది. Thanks for watching this video.